భువనేశ్వరి నాకు చాలా మంచి ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండు. 24th తన ఫోన్ నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. తులసి, నాకు అర్జెంటుగా 50,000 కావాలి, నాకు కోవిడ్ పాజిటివ్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము అంటే నేను వెంటనే ఫోన్ చేశాను, ఎట్లా ఉందో కనుక్కుందామని. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, కట్ చేసింది. నేను మళ్ళీ ఏ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి టెక్స్ట్ చేశాను. నేను జర్నలిస్ట్ని కాబట్టి ఏదైనా హెల్ప్ చేయొచ్చు, ఆ హాస్పిటల్ వాళ్ళతో ఫ్రెండ్స్తో మాట్లాడించడము, తనకు కావాల్సిన ఏర్పాటు చేయడం, ఇలా చేయడానికి నేను అడిగితే తను రిప్లై ఏమి ఇవ్వలేదు, ఏ హాస్పిటల్లో చెప్పలేదు. ఆ తర్వాత పాప ఎలా ఉందని అడిగాను, ఎందుకంటే తన ఫ్యామిలీ విషయాలన్నీ నాకు తెలుసు, తనకెవరూ లేరు. అంటే తన బ్రదరు, సిస్టర్సు, వాళ్ళ మదరు ఉన్నారు, కానీ వాళ్ళతో మొదటి నుంచి కూడా తనకి అంత హెల్దీ రిలేషన్స్ లేవు. తనే ఇంటి నుంచి బయటకు వచ్చేసి ఉద్యోగం తెచ్చుకుంది, అలాగే పెళ్లి చేసుకుంది. కాబట్టి నేను వెంటనే పాప ఎలా ఉందంటే పాపని సిస్టర్ దగ్గర పంపించాను, మా అక్క దగ్గర ఉంది అని చెప్పి పెట్టింది. సరే ఇప్పుడు tirupatiకి 3 months back వెళ్ళిపోయాము అని చెప్పి ఎప్పుడో చెప్పింది నాకు. కాబట్టి ఇప్పుడు అందరూ సెట్ అయ్యారేమో, ఒకే దగ్గర ఉన్నారేమో అని నేను అనుకున్నాను. అయితే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఒక 1 or 2 months బ్యాకే ఆ అమ్మాయి PF account మొత్తం అతను డ్రా చేయించాడు ఆ అమ్మాయితో. అలాగే అమ్మాయి దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం కూడా అమ్మించాడంట. వేరే ఫ్రెండుకి అమ్మాయి షేర్ చేసుకున్న విషయాన్ని నాకు తెలిసింది. అలాగే నాకు ఎలాగైతే టెక్స్ట్ మెసేజ్ వచ్చిందో, ఆ అమ్మాయి పనిచేసే కంపెనీకి కూడా అలాగే మెసేజ్ చేసి, అమ్మాయి కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, హాస్పిటల్లో కోవిడ్తో ఉంది, అర్జెంటుగా 3 lakhs కావాలి అని చెప్పి అతను అడిగితే వాళ్ళు ఆ రిపోర్ట్స్ అన్నీ పెట్టండి మేము చూస్తాము అని చెప్పి చెప్పారంటే. ఆ తర్వాత అది కూడా డ్రాప్ అయినట్టు తెలుస్తుంది. అంటే మొత్తం ఈ కోవిడ్ దాంట్లో ఆ అమ్మాయిని ప్రీ ప్లాన్డ్గా ఏమైనా మర్డర్ చేయాలని ప్లాన్ చేసి కోవిడ్లో కలిపేయడానికి అతను ట్రై చేశాడు అనేది ఇప్పటిదాకా తెలుస్తోంది. ఎందుకంటే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి అతనంతా సీన్ క్రియేట్ చేయడము, రూయాకి వెళ్ళి అక్కడ మార్చురీలోకి వెళ్ళి మొత్తం డెడ్ బాడీస్ని చూసి భువనా కోసం వెతకడము, ఇదంతా చూస్తే తను అంత స్కెచ్ గీశాడా అనేది ఇప్పుడు తెలిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ అతని ఒరిజినల్ క్యారెక్టర్ ఏమైనా ఆ అమ్మాయికి లేట్గా తెలిసిందా, దానివల్ల ఏమైనా గొడవలు జరిగాయా? ఎందుకంటే చాలా పాజిటివ్గా చెప్పేది, చాలా బిజీగా ఉంటాడు అతను, ఎప్పుడు హైదరాబాద్లో మియాపూర్లో వాళ్ళు ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండేవాడు కాదు అతను. చాలా 2 స్టేట్స్లో చాలా బిజీ నేను అని చెప్పి ఎప్పుడు తిరిగేవాడంట. అది మాత్రమే చెప్పేది. చాలా పనులు చేస్తుంటాడు, ఎప్పుడు పాలిటిక్స్లో తిరుగుతుంటాడు, అందువల్ల ఎక్కువ ఇక్కడ ఉండడు తులసి అని చెప్పి చెప్పేది. సరే, బాగుంటే చాలు అని అనుకుంటాం కదా, అట్లా అనుకున్నప్పుడు అలాగే నమ్మింది ఆ అమ్మాయి. అలాగే నమ్ముతూ వచ్చినప్పుడు కొత్తగా అతని గురించి ఏమైనా తెలిసాయా, లేదా ఈ అమ్మాయి మీద, ఈ అమ్మాయి ఇప్పటిదాకా ఈ అమ్మాయికి వచ్చిన శాలరీ మొత్తాన్ని అతను తీసుకునేసేవాడు. ఎందుకు? పాప పేరుతో సేవింగ్స్ చేస్తాను, నువ్వు జాబు ఇల్లు చూసుకో, నేను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ డీల్ చేస్తాను అని చెప్పి అలా అమ్మాయి కూడా ఏమీ అనుమానం లేకుండా ఇచ్చేసేది తనకు వచ్చిన శాలరీ మొత్తం అన్నీ తనకు కావాల్సినవన్నీ అతను ఏర్పాటు చేయడము ఇది చేసేవాడు. సో ఇప్పుడు ఆ ఫైనాన్షియల్ వ్యవహారాల్లోనే ఏమైనా గొడవలు జరిగాయా అనేది ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది. భువనాకి ఖచ్చితంగా జస్టిస్ జరగాలి. ఇప్పుడు అతిపెద్ద విక్టిమ్గా పాప మారిపోయింది. ఇంతకాలం పాపని తను చాలా చాలా బాగా చూసుకుంది, పాప గురించి చాలా కలలుగంది పాపం. తన లైఫ్ లాగా పాప లైఫ్ అవ్వకూడదు, చాలా మంచి లైఫ్ ఇవ్వాలి, బాగా చదివించాలి అని చాలా చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉండేవి తనకి. అట్లాంటిది ఇప్పుడు మదర్కి పాపం పాప అన్యాయం అయిపోయింది, తల్లి లేకుండా పోయింది. ప్లస్ ఇంతకాలం తనకి అసలు ఎవరో తెలియని కొత్త వ్యక్తులు లాంటి భువన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి ఇప్పుడు పాప చేరింది. సో పాప గురించి సీరియస్గా ఆలోచించాలి. అలాగే భువనాకి జస్టిస్ జరగాలి. ఆ Srikanth రెడ్డిని పట్టుకొని కంప్లీట్గా విచారిస్తే ఇంకా ఏం జరిగాయి అనే విషయాలు తెలియాల్సిన విషయాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి ఈ కేసులో.